Hi friends, welcome back to my channel Puvvadi Anu lifestyle. ఇది కర్ణాటకలో హావేరి జిల్లాలో ఉండే బాడా అనే గ్రామంలో ఉండే కనకదాసుల ఫోర్ట్ అండి. ఇది ఫోర్ట్, కనక కనకదాసుల ఫోర్టు బాడా అనే గ్రామంలో ఉంటుంది.
కనకనాయక కనకదాస.
అంటే కనకదాసులు పుట్టిన ఊరు అన్నమాట ఇది. పుట్టిన ఊరు అన్నమాట. కనకదాసులు పాటలన్నీ ఇక్కడ వేశారండి. నళ దమయంతి స్టోరీ అండి. ఆ పైన ఉన్న పైన దీనిలలో ఫ్రేమ్స్లో నళ దమయంతి స్టోరీ చేశారు. స్టోరీ మొత్తం దాంట్లో చూపించారనమాట. కనకదాసులు రాసినారు కదా, అదన్నీ ఇక్కడ ఉందన్నమాట. కన్నడలో ఉంటుంది. కనకదాసులు కర్ణాటక వాళ్ళు కదండి, కన్నడలో ఉంటుంది. ఆ పైనున్న ఫ్రేమ్స్లో మొత్తం కనకదాసుల జీవన చరిత్ర అండి, లైఫ్ స్టోరీ అన్నమాట. ఇది ఫోర్ట్ అన్నమాట. నా వీడియోస్ మీకు ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కనకదాసుల స్టాచ్యూ అండి. కీర్తనలు రాస్తున్నారన్నమాట కనకదాసులు.
చూడండి, ఇలా చాలా బాగుంటుందండి. ఇక్కడ Haveri districtకి దగ్గరగా ఉన్నోళ్ళు ఎవరైనా వచ్చి చూడండి. కర్ణ కర్ణాటకలో ఉంటుంది. పెయింటింగ్స్ ఇవి మొత్తం. ఇది కనకదాసుల లైఫ్ స్టోరీ అండి. ఎలాగా కనకదాసులు పుట్టారు ఏంటి అనేది.